నమస్తే, welcome to S8 news. Ravulapalem Mallidi Kanikireddy grand convention హాల్లో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి, మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ తనయుడు డాక్టర్ పినిపే శ్రీకాంత్ వాలంటీర్లు ప్రజల కొరకు పనిచేసిన తీరు ఆదర్శనీయం, అభినందనీయమని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. సంక్షేమ పథకాలను నేరుగా మన ఇంటికి తీసుకొచ్చి మనకి చేదోడుగా నిలిచిన వాలంటీర్ల సేవలను గుర్తిస్తూ నేడు ఈ వాలంటీర్లకు వందనం కార్యక్రమం చేసుకుంటున్నామని తెలియజేసి నియోజకవర్గంలో మొత్తం 1705 మంది వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డుల రూపంలో 2,65,25,000 రూపాయలు అందించారని వాలంటీర్లకు శాలువాలు కప్పి సర్టిఫికేట్స్ ఇచ్చి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు వారిని అభినందించారు.
పెద్దపల్ల, పెద్దపల్ల రెడీగా ఉన్నారమ్మా. పెద్దపల్ల రెడీ స్టేజ్ దగ్గరికి. పెద్దపల్ల, పెద్దపల్ల శాసనసభ్యులు ప్రభుత్వ విప్ జగ్గిరెడ్డి గారు అమూల్యమైన హస్తాలతో మెడలతోటి షాల్ తోటి సత్కరించడంతో పాటు
చేస్తున్న వరకు కూడా లేని విలువ ఈ రోజు ఈ వాలంటీర్కి ఉందంటే ఇది మనం చాలా గర్వించదగిన విషయమని నేను సభాముఖంగా తెలియజేయడానికి ఏ మాత్రం సంకోచించడం లేదు. అలాగే మనం ఎన్ని బాధలు పడి ఎంతో మందితో ఎన్నో మాటలు పడ్డప్పటికీ కూడా ఈరోజు మనం నిలబడి ఈరోజు ధైర్యంగా 4.5 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇప్పటి వరకు మనం ఇక్కడ నిలబడి ఈ అవార్డు ఫంక్షన్కి వాలంటీర్స్ వందనం అనే అవార్డు ఫంక్షన్కి వచ్చామంటే మనం అందరం కూడా చాలా సంతోషించాలండి. ఎందుకంటే చాలా మంది మానేశారు, మనమైతే ఉన్నాం. ఇప్పుడే మనం జగ్గిరెడ్డి గారు జ్యోతిని వెలిగించడం మనం చూసామండి. ఆయన అయితే జ్యోతిని వెలిగించి మన వాలంటీర్ వ్యవస్థ నిలబెట్టి మనకు ఉంచారండి. మనం ఆ జ్యోతిని కాపాడుకోవాలి. అది ఆరిపోకుండా నూనె అనే ఒక ఆయుధాన్ని వేసి మనం నిలబెట్టుకుంటే రాబోయే కాలంలో కూడా మనం మరింత ముందుకెళ్తామని నేను చెప్పడం జరిగింది. నూనె అంటే మన షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చిన నూనె కాదండి. మనకి ఇచ్చిన మన 50 ఫ్యామిలీస్లో కూడా ప్రతి ఒక్కరికి ఏ ఒక్క పథకం అందలేని కుటుంబం అంటూ ఏ ఒక్క కుటుంబం కూడా లేదండి. ఆ ప్రతి కుటుంబం మనం వెళ్ళేటప్పుడు మనం నిత్యం కూడా ఏదో ఒక కుటుంబం దగ్గరికి వెళ్తూనే ఉంటాం, ఏదో ఒక అవసరం నిమిత్తం. పని కట్టుకుని మన పనులు మానుకుని వెళ్ళమని నేను చెప్పను, కానీ మనం వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరికి నీకు ఈ పథకం అందిందంటే ఇది నా ద్వారా మీకు నా ద్వారా జగన్ గారి ద్వారానే వస్తుంది కనుక నేను మళ్ళా ఉండాలంటే మీరందరూ కూడా మన ప్రభుత్వాన్ని గెలిపించాలని, ఆ ఓటు అనే నూనెని మనం కూడా వేసి ఆ జ్యోతిని మనం వెలిగించుకోవాలని చెప్తున్నానండి. అంతేకాకుండా మనమైతే ఆ ప్రభుత్వము ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా మన కార్యకర్తలు మన చైర్మన్ గారు అందరూ కలిసి మనల్ని ఎన్నుకుని ఈ అమ్మాయి అయితే బాగా చేస్తుంది, ఈ అమ్మాయి అయితే నమ్మకంగా ఉంటుంది, ఈ అబ్బాయి అయితే బాగా చేస్తాడని మనం గుర్తించి మనకి ఈ వ్యవస్థలో మనల్ని వాలంటీర్ అని ఒక పేరును మనకు తెచ్చిపెట్టాయి. మనకి ఈ పదవి ఇచ్చారు కనుక దీన్ని మనం దుర్వినియోగపరచుకోకుండా ఎవరి యొక్క ఒక రూపాయి ఆశించకుండా ఈ పేరు మనకి జీవితాంతం ఉండాలంటే మరలా మన జగ్గిరెడ్డి గారు మన జగన్ గారు రావాల్సిందే. వాళ్ళు రావాలంటే మనం ప్రతి కుటుంబాన్ని వద్దకు వెళ్ళేటప్పుడు వాళ్ళని మనము గొడవ కింద కాకుండా వాళ్ళకి మనం చెప్పాలి. మనం అలా చెప్పేటప్పుడు నేను ఈ రోజునైతే గర్వంగా చెప్పగలను, 6 కుటుంబాలు తప్ప నా ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇప్పుడు జగన్ గారికే ఓటేస్తుందని నేను చాలా గర్వంగా చెప్పగలుగుతానండి. ఆ 6 కుటుంబాలు కూడా నేను అస్తమాటు చెప్తూ ఉంటాను. నాకు అవార్డు వచ్చిందని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళందరూ అన్నారు, నీకు అవార్డు వచ్చినందుకన్నా జగన్ గారికి ఓటేయాలమ్మా, నువ్వు ప్రతి ఒక్కరికి అర్హత ఉంటే రాయకుండా ఉండమని నా కుటుంబాలన్నీ చెప్తున్నానండి. ఈ రోజు నా 50 కుటుంబాల ఇంటికి నేను వెళ్ళానంటే వాళ్ళు నన్ను చాలా ప్రేమగా చూస్తారు. నా తల్లిదండ్రుల కంటే నన్ను మించిగా చూసి వాళ్ళు ఏం వండుకుంటే అది తిను ఇది తిను అని పెడతారండి. నేను అవన్నీ తినడానికి రాలేదండి, మీకు ఏ అవసరం ఉందో నాకు చెప్తే నా ద్వారా చేస్తానంటే వాళ్ళందరూ కూడా నన్ను చాలా ప్రేమిస్తున్నారంటే ఈ రోజు నాకు ఈ పేరు వచ్చిందంటే దీనికి అంతటికీ కారణము జగన్ గారండి. ఈ వ్యవస్థ మరలా మనకు ఉండాలంటే మనము ఆయనకి మరలా మనందరం కూడా కలిసి ఒకే కుటుంబంగా ప్రతి ఒక్కరి ముందు నిలబడి జగన్ గారికి ఓటేసిలా చూసి మరలా చాలా మంది అయిపోయింది వాలంటీర్ల పని అంటున్నారు, కానీ మన పని అవ్వలేదండి. సిద్ధము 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 సిద్ధమని మన కార్యకర్తలు అర్థం, మనం సిద్ధపడడం కాదండి, మన 50 కుటుంబాన్ని సిద్ధపరచాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు.
సార్ చెప్పారు మా కోసం, కానీ నేను చెప్పడం చాలా ముఖ్యమైనది. మన యొక్క వాలంటరీగా కాకుండా ఒక సామాన్య మనిషిగా మాట్లాడుతున్నాను. నేను చనిపోతే పాతి పెట్టడానికి 6 అడుగుల భూమి కూడా లేదు. చాలా ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇబ్బంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక నాకు ఇళ్ల స్థలం వచ్చింది. అలాగే చాలా విషయాలలో చాలా మేలు జరిగింది నా కుటుంబానికి. కానీ నా భార్య శ్రీ మరి జ్యోతి, నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఎవరైనా క్యాన్సర్తో చనిపోతే ఎలా ఉంటుంది చెప్పండి? చాలా బాధగా ఉంటుంది. నరకయాతన చూస్తాను నేను. అయితే ఎలాగ తనకి లక్షల్లో ఖర్చు అవుతుంది, ఇంకా తను బ్రతకదు అనేసారు. మొదటిసారిగా ఏమైందంటే తనకి చిన్న కంతిగా ఉంది. వర్మ గారు, ఉబలం వర్మ గారు ఫోన్ చేశారు, సార్ ఇది పరిస్థితి అంటే వెంటనే హాస్పిటల్కి పలానా చోటకి వెళ్ళమంటే వెళ్ళాము. వెళ్ళిన టెస్టులు చేస్తే కంతులు పెద్దగా ఉన్నాయన్నారు. అదేవిధంగా మళ్ళీ ఏలూరు ఆశ్రమ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తనకి క్యాన్సర్ అమ్మా, థైరాయిడ్ పాపిలరీ క్యాన్సర్, బ్రతకడం కష్టం అన్నారు. నేను ఇంకా వెంటనే కుప్పకూలిపోయాను. బ్రతకడం కష్టం అంటే నీకు ఏం చేయగలను, నా పరిస్థితి ఏంటి, తనను ఎలాగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, తనను బ్రతికించకపోతే నేను వ్యర్థం ఇంకా అని చెప్పి చాలా ఆలోచించి బాధపడ్డాను. కానీ ఈ యొక్క ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా 1,25,000 రూపాయలతో వైద్యం జరిగింది.
అదే కాకుండా వాలంటరీగా నేను ఊరిలో చేయడం కాదు, కానీ ఏలూరు ఆశ్రమంలో వాలంటీర్ వృత్తి చేశాను. ఎలాగో తెలుసంటారా, ఇక్కడ ఎలాగైతే చేశానో ఏలూరు ఆశ్రమంలో అమ్మ మీ పరిస్థితి ఏంటి, ఎలా ఉందంటే, మా జగనన్న ఉండగా మాకు భయం ఏంటమ్మా, ఎన్ని లక్షలైనా పెట్టుకుంటున్నారు ఈ ఆరోగ్యశ్రీ వల్ల అని చాలా మంది జగనన్నకు గుడి కట్టేస్తున్నారు అక్కడ. అంత గొప్పగా పూజిస్తుంది. ఇక్కడ లోకల్గా ఉన్న దానికంటే అక్కడ హాస్పిటల్లో, గాంధీ హాస్పిటల్ వైజాగ్ వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు, అప్పుడే పుట్టిన చిన్నపిల్లలు కూడా క్యాన్సర్తో బాధపడుతున్నారు, చాలా వేదన పడుతున్నారు. కానీ ఎంత వేదన పడినా హాస్పిటల్ ప్రతి ఒక్కరు నవ్వుతూనే ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ వచ్చింది, ఇంకా భయం ఏంటి అనుకున్నారు. కానీ మొన్న నేను సోమిరెడ్డి గారు నేను కలిసాను, బాగా పరిచయంగా మాట్లాడి వెళ్ళినప్పుడు ఆయన ఒకటే అన్నారు, వాలంటీర్గా కాకుండా ఇంకేమైనా చేస్తున్నావా అని. ఏదో చిన్న చిన్న పనులు చేస్తున్నాను. ఆయనకి చెప్పడం కాదు, మరి సార్ దగ్గరికి వెళ్ళడం అనేది నాకు గొప్ప విషయం. ఎందుకంటే చాలా మంది చెప్పిన తర్వాత వదిలి పాడేస్తారు, అసలు చెప్పింది వింటారు అంతే, దాన్ని పట్టించుకోరు. కానీ అంతవరకు వెళ్తుందని అసలు ఊహించలేదు. కానీ గొప్పగా మా కోసం ఆలోచించడం అనేది చాలా గొప్ప విషయం అండి. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే వెనక ముందు ఏమి లేనప్పుడు ఎవరు తోడు అనుకున్నాను, కానీ ఎంతమంది తోడు ఉంటారని నేను అసలు ఊహించలేదు. కానీ వాలంటరీగా నేను నాకు ఎంత కుటుంబం ఉందని, ఎంత వెనకాల ఎంత భరోసా ఉందని చాలా సంతోషిస్తున్నాను. అదే కాకుండా నా భార్య అంటారు కదా, ఆరోగ్యశ్రీ వల్ల ఎంతమంది బ్రతుకుతున్నారంటే ఈ యొక్క వచ్చే సంవత్సరంలో మళ్ళీ ఎలక్షన్లో ఉంటే తప్పకుండా ఈ ప్రభుత్వం వస్తుందని అన్నారు. ఇంకో విషయం ఏంటంటే, మా ఇంటి పేరు కాపా, నా పార్టీ పేరు వైకాపా. కాపా అనేది పక్కన వైఎట్టేసిన వైకాపా అంటే మా సెక్రటరీ గారు అంటారు, ఏ వైకాపా సీన్ వచ్చాడు, వైకాపా సీన్ వచ్చాడని. చాలా మంది దుర్గారెడ్డి గారు, రాము గారు చాలా మంది మాకు సపోర్ట్ గా ఉండేవారు. ఒక తెలుగుదేశం పార్టీ కుర్రోళ్ళు నన్ను హేళన చేసేవారు, ఇంటి పేరే మార్చేసుకున్నావురా నువ్వు, నీ భవిష్యత్తు నువ్వు ఎందుకు పనికిరావు, ఇంకా మేము కానీ అడిగెట్టామంటే నువ్వు అతలాకుతలం చేస్తా ఉన్నారు.
అందరూ ఉంటాం, కానీ తీసేసే వ్యవస్థలో మొట్టమొదటి వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. కాబట్టి మిమ్మల్ని అందరూ ఎక్కించాలన్నటువంటి జగన్మోహన్ గారికి అండగా ఉంటాము, లేదా మనల్ని తప్పుగా మాట్లాడి మన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నటువంటి వారిని మరి ఎక్కడ పెట్టాలో మీరు కూడా ఒక్కసారి గుండెల మీద చేయి వేసుకుని ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నా. మరి ఏది ఏమైనా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మిగిలిన నియోజకవర్గాల వారీగానే ఏదో మండలంలోనే ఎక్కడ పెట్టి అక్కడే మాట్లాడి పంపించవచ్చు. కానీ ఈరోజు ఏదైతే మరి యుద్ధానికి వెళ్ళేటప్పుడు లేదా ఇంట్లో పెళ్లి చేసేటప్పుడు ఓ మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఎలా అయితే కుటుంబం సమావేశం చేసుకుంటామో అలాగే మీ అందరినీ కూడా మా కుటుంబ సభ్యులుగా భావించి ఈ నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి మరి రేపు జరుగుతున్న యుద్ధంలో మీ అన్నకి సహకరించమని అడగడానికి మీ అందరినీ ఇక్కడ పిలిచానని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. దానితో సరిపెట్టకుండా ఈరోజు నియోజకవర్గంలో 60,000 మందికి ఆడవాళ్ళకి మనం భోజనం పెట్టాం. భోజనం పెట్టడంలో ఉన్నటువంటి తృప్తి వేరు. అలాగే ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పిలిచి చక్కగా భోజనాలు పెట్టి పంపించాలి. మళ్ళీ భవిష్యత్తులో ఏదైతే మళ్ళీ ఎలక్షన్ స్టార్ట్ అయిన వెంటనే మీలో ఉన్నటువంటి 10 మందిని, అలాగే మా బూత్ కమిటీ మెంబర్లో ఉన్నటువంటి వారిని, మా గ్రామంలో ఉన్నటువంటి నాయకుల్ని కలిపి 10-10 మందిని మళ్ళీ పిలవడం జరుగుతుంది. మిమ్మల్ని అడుగుతాం, మీకున్న అనుభవం మాకు కూడా లేదు, మీరు చెప్పగలుగుతారు, ఏ ఓటు ఎటుందో చెప్పగలుగుతారు. నిజంగా అర్హత ఉంటే ఎవరికైనా లేదంటే ఇళ్ల స్థలాల విషయంలో మీరు ఆధార్ కార్డులు తీసుకోండి, వారి ఫోన్ నెంబర్ పైన వేయండి, కింద మీ పేరు రాసి రికమెండ్ చేస్తూ మాకు కాగితం ఇవ్వండి. తప్పనిసరిగా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది కనుక వెరిఫై చేయించి ఎంతమందికి ఇళ్ల స్థలాలు కావాలన్నా మనం ఇచ్చేటువంటి కార్యక్రమం చేద్దామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మరి అలాగే అటువంటి వారికి తర్వాత వాళ్ళు ట్రీట్మెంట్ మెడిసిన్ తీసుకోవడానికి నాకు తెలిసి సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా వారికి ఎటువంటి డబ్బు కూడా రాదు. కానీ మరి కష్టపడి పనిచేసే వాలంటీర్ నలుగుతున్నాడు. అటువంటి విధంగా నలిగేటువంటి మరి కాపర్ సీని కూడా నా బాధ్యతగా తప్పనిసరిగా ఎటువంటి కష్టం వచ్చినా మీకు నేనున్నాను అనేటువంటి విధంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి కాపర్ శ్రీని వారి వైఫ్కి ఒక 50,000 రూపాయలు మరి సాయం అందించే కార్యక్రమం చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. తప్పనిసరిగా కళ్యాణ్, అలాగే ప్రభుత్వం నుంచి ఫర్దర్గా ఎటువంటి అవకాశం ఉన్నా మరి శ్రీనితో కాపర్ శ్రీనితో మాట్లాడి పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అలాగే కూర్చో, అయిపోయింది, కూర్చో. అలాగే ఇంకో విషయం తెలియజేస్తాను. అదేంటంటే నేను కండ్రి గ్రామంలో తిరుగుతున్నాను, మీతో పాటు తిరుగుతున్నా, వాలంటీర్లతో పాటు తిరుగుతుంటే ఫస్ట్లో మనం గడపడికి మొదలుపెట్టిన ఫస్ట్ రోజు పాపం ఇద్దరు పిల్లలు వచ్చారు. పాకలోంచి బయటకు వచ్చారు. వాళ్ళు పాకలోంచి బయటకు వచ్చి మా అమ్మను ఒకసారి చూడండి ఎమ్మెల్యే గారిని చెప్పి అడిగారు. ఏమైందని చెప్పి నేను ఇంట్లోకి వెళ్ళాను. ఇంట్లోకి వెళ్తే ఆ తల్లికి ఇంత పెద్ద కడుపు ఉంది, అంటే కడుపులో కంతి ఉంది. ఇద్దరు పిల్లల్లో పెద్ద అమ్మాయి కొంచెం 10th చదువుతుంది, అప్పటికే 10th inter చదువుతుంది అమ్మాయి. రెండో అమ్మాయి జిల్లా పరిషత్ స్కూల్లో చదువుతుంది, 7th class. ఆ అమ్మాయి డైలీ వంటది చేసి తల్లికి స్నానాలు అవన్నీ చేయించి పాపం స్కూల్కి వెళ్ళి వచ్చి మళ్ళీ వంట చేసి అన్నీ చేసుకునే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో తండ్రి డైలీ పట్టుకుని వెళ్తేనే కానీ పట్టగడవని పరిస్థితి కండ్రి గ్రామం. నిజంగా చాలా బాధ అనిపించింది. ఆ అమ్మాయి చేయి పట్టుకుని ఎమ్మెల్యే గారు మా అమ్మని బతికించండి అని అడిగారు. చాలా బాధ అనిపించింది. తర్వాత నేను సంబంధిత డిపార్ట్మెంట్స్తో మాట్లాడి సరే వాళ్ళకి ఏం చేయాలో చేసి వాళ్ళకి ఆపరేషన్ అది చేయించి ఆ యొక్క బాధ నుంచి వాళ్ళు విముక్తి చేయగలిగాం. తర్వాత ఇష్యూ ఏమైందో నాకు తెలియదు. మళ్ళీ తర్వాత నేను వేరే ఆ గ్రామం తిరుగుతుంటే, వేరే గ్రామం తిరుగుతుంటే ఒక సంవత్సరం తర్వాత వేరే ఒక సంవత్సరం తర్వాత వేరే గ్రామం తిరుగుతుంటే ఒక వాలంటీరు ఒక ఇంటికి నన్ను తీసుకెళ్తే ఒక ఆవిడ లోపల నుంచి బయటకు వచ్చి నా చేతులు పట్టుకుని కాళ్ళు పట్టుకుని నాకు మళ్ళీ జన్మనిచ్చారు, నాకు ఇవాళ ఆపరేషన్ అయిన తర్వాత నేను చాలా బాగున్నాను, చాలా చక్కగా ఉన్నాను, ఇప్పుడు మిమ్మల్ని చేయి పట్టుకుని తీసుకొచ్చినటువంటి అమ్మాయి ఆ రోజు మా అమ్మని బతికించడానికి వాలంటీర్ అని మాట చెప్పారు. నిజంగా చాలా చాలా సంతోషం, చాలా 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 బాగా అనిపించింది. ఇదే పదవులు మాకేం కొత్త కాదు, చాలాసార్లు చేసాం. కానీ నిజంగా బాధలో ఉన్నటువంటి వాళ్ళకి సాయం చేయడంలో ఉన్నటువంటి తృప్తి దేంట్లోనూ ఉండదు. అలాగే రాబోయేటువంటి కాలంలో కూడా మీ అందరూ మంచి సర్వీస్ అందించాలా, కొత్తపేట నియోజకవర్గాల వాలంటీర్స్ మిగిలిన వాళ్ళందరికీ ఆదర్శంగా నిలవాలని ఆశిస్తూ మీ అండగా ఎప్పుడూ మీ వెంట ఉంటానని, మీకు అండగా దండగా వైఎస్ఆర్సీపీ ఉంటుందని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ వచ్చిన వారందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి డిపార్ట్మెంట్ వారు కానీ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ, మరి ఇంతసేపు ఆయన పిలిస్తే మేమెందుకు కూర్చోవాలని చెప్పి అనుకోకుండా ఇంతసేపు వేచి ఉన్నటువంటి ప్రతి ఒక్క వాలంటీర్స్ కానీ, ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది కానీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.
Thank you sir.
విలువ సంఘంలో ఆ రకమైన విలువ మీ అందరికీ వచ్చింది. వచ్చేటువంటి విలువను కాపాడండి. మొన్న కూడా మరి ధర్మాన ప్రసాదరావు గారు వచ్చాడు మాట చెప్పాడు, మీరే న్యాయ నిర్ణేతలు, మీరే న్యాయ నిర్ణేతలు. ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ వాలంటీర్లకి నేను కానీ, నాతో ఉన్న లీడర్లు కానీ ఎవరైనా ఎలక్షన్ వస్తే మా మీద జెండాలు పట్టుకున్న ఒకరిని తిప్పేటువంటి వారికి ఎవరికైనా మీరు సంక్షేమ కార్యక్రమాలు ఆపండి కానీ, మీరు వాటిని తీసేయండి అని కానీ, తీస్తారా లేదా మీ మీద ఒత్తిడి చేయడం కానీ ఎప్పుడైనా జరిగిందని అడుగుతున్నా. ఎక్కడ కూడా ఎవరి మీద అలా ఒత్తిడి చేయలేదు. మీకు మంచి అనిపించేటువంటిది వాళ్ళ కడుపు చూసి, వాళ్ళ పేదరికం చూసి వీళ్ళకి ఇవ్వాలని అనిపించినప్పుడు మీరు రాస్తే దాన్ని మేము స్వాగతించాం, మా లీడర్లు కానీ మేము కానీ. రేపు ఎన్నికలు వచ్చినప్పుడు మీరు ఎన్నికల వీధిలోకి రాకూడదు, యుద్ధంలోకి వీళ్ళు వెళ్తారు. ఇవాళ మీరు ఇచ్చిన బెనిఫిట్లు తీసుకుని వాళ్ళు కొత్త రోజు మా మీదకి వస్తారు. అయినా కూడా ఇవాళ మన ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందుకున్నారు, మనం ఇచ్చిన ఇల్లు తీసుకున్నారు, మనం ఇచ్చిన స్థలాలు తీసుకున్నారు, మనం ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు కొంత దిగాయి. రేపు ఆ ఇంట్లో పడుకున్నప్పుడైనా ఓటేసిన అయిపోయినా ఆ ఇంట్లో పడుకున్నప్పుడు పైన ఫ్యాన్ తిరుగుతుంటుంది, ఈ పార్టీ గుర్తొస్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
తప్పు చేసేయచ్చు దేవుడు, కానీ మనకు తెలియదు, దేవుడు చూస్తుంటాడు, దేవుడు చూస్తుంటాడు. కాబట్టి ఏదైతే ఈరోజు వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఉన్నటువంటి నాయకులు కానీ బూత్ కన్వీనర్లు కానీ అందరూ కలిపి సమాయత్తమై రేపు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న తప్పుడు కమెంట్లు తప్పు, వాలంటీర్లు అనేటువంటి వాడు అవసరమైన ప్రభుత్వాన్ని తీసుకురాగలిగే శక్తి కలిగినటువంటిది నిరూపించాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. మరి అలాగే ఇక మిగిలిన విషయాలు మాట్లాడుకుంటూ వస్తే మరి ఏదైతే మిగిలిన విషయాలు మా వాళ్ళు కూడా చెప్పారు, అభివృద్ధి విషయంలో కానీ, అలాగే మరి గృహసారులు ఎవరైతే మీకున్నటువంటి మీరు వాలంటీర్గా ఉంటే రేపు ఎన్నికల సమయంలో మీరు వెళ్ళడానికి ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే తప్పనిసరిగా మీకు గృహసారథులు కూడా మరి వాలంటీర్ల యొక్క రిలేషన్స్ని మన పార్టీ ప్రకారం వేసుకోవడం జరిగింది. కాబట్టి వారి ద్వారా మీరు మరింత ప్రజలకు చేరువయ్యే కార్యక్రమం చేయాలి. అలాగే ఏదైతే మరి ఏదైతే 4.5 సంవత్సరాలు మీరు పనిచేస్తే మరి 5 సంవత్సరాలకు మాకు కూడా పరీక్షలు వస్తూ ఉంటాయి. మరి ఈరోజు మేము కానీ మీరు కానీ వాలంటీర్లుగా పనిచేసిన మీకు రేపు ప్రజలు వేసేటువంటి మార్కులు మాకు కాదు, మాతో పాటు మీకు ఇచ్చే ప్రోగ్రెస్ కార్డు అని మనం చేస్తున్నాం. మీరు కష్టపడే వాటిలో పనిచేస్తే, మీరు ఆ వారి యొక్క కుటుంబాల్లోకి మీరు కుటుంబ సభ్యుడిగా వెళ్ళగలిగితే, మీరు అక్కడ మెజార్టీ తేగలిగితే తప్పనిసరిగా మీరు వాలంటీర్గా పాస్ అవుతారు. ఇక్కడ ప్రభుత్వం కూడా వస్తుందని మనం చేస్తూ ఉన్నాం. అంతేగాని.